ముందు ముందు మీరు గుండె మీద చేసుకోడప్పా.
ఎస్.
నేను ప్రమాణం చేసి ఒక మాట చెప్పాలి మీరు. సో గుండెల మీద చేసుకోండి అందరూ. నాకు జన్మ నా నాతో పాటు మీరు చెప్పండి. నాకు జన్మనిచ్చిన అమ్మ తల్లిదండ్రులతో జ- ఒట్టేసి చెప్తున్నా. అలాగే అలాగే ఆ అమ్మాయికి, నేను ప్రేమించిన అమ్మాయికి నేను ప్రేమిస్తూ చెప్పి చెప్తున్నా. లేరా? అదే అదే ఆ అమ్మాయే ఉంది కదా. సో ఆ అమ్మాయి మీద ఒట్టేసి చెప్తున్నా, నేను బైక్ నడిపినప్పుడు హెల్మెట్ ధరిస్తాను. ఆ హెల్మెట్ వేసుకోవడం వల్లే నేను ఇవాళ బతుకున్నాను. సో దయచేసి మీరందరూ నాకు ప్రమాణం చేశారు కాబట్టి మీరు హెల్మెట్ ధరించి బైక్ నడిపిన. Thank you, thank you so much. And అలాగే ఈ స్టేజ్ మీద.